మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
వాస్తు అనేది నిర్మాణాల శాస్త్రం లేదా ఒక నిర్మాణంలో శ్రావ్యమైన శక్తి క్షేత్రాన్ని సృష్టించటాన్ని వాస్తు అంటారు. ఇది నిర్మాణంలో ప్రతికూల మరియు సానుకూల శక్తుల మధ్య సమతుల్యతను ఉంచే ఒక కళ. స్ట్రక్చర్ బిల్డింగ్ తో పాటు అవసరమైన వస్తువులు, నిర్మాణానికి సంబంధించిన ముఖభాగం, నీరు, చుట్టుపక్కల వాతావరణం, దిశలు మరియు మరెన్నో ఉంటాయి. ఋగ్వేదంలో విశ్వకర్మ ఇంద్రాసన నిర్మాణం, ద్వారకలో సుర్భిష్టపురి పేరుతో నీటి అడుగున నగర నిర్మాణం వంటివి వాస్తు ప్రత్యేకతలను తెలియచేస్తాయి. అయితే మానవులకు మంచి జీవితం కోసం మంచి ఇల్లు అవసరమంటారు. అలాంటి ఇల్లు వాస్తు ప్రకారం నిర్మించుకుంటారు. వాస్తు బాగుండేందుకు నక్షత్రాలు, దిశలు, దిక్కులు, తిథులు, పురుష స్థానాలపై ఆధారపడతారు. అయితే మానవ జాతే కాదు, పక్షులు కూడా తమ స్థావరాల నిర్మాణాలు వాస్తు ప్రకారమే కట్టుకుంటాయి. ఈ విషయం నమ్మశక్యంగా లేకున్నా కొన్ని ఉదాహరణలు చూసినట్లయితే నమ్మక తప్పదు. ఏంటా ఉదాహరణలు ఇప్పుడు చూద్దాం. ఏదైనా పక్షి ఆహారం కోసం ఎక్కడ తిరిగినా చివరికి తన స్థావరానికి తప్పకుండా చేరుకుంటుంది. తను నివాసం ఉండేందుకు ఒక్కో పక్షి ఒక్కో రకమైన గూడు నిర్మించుకుంటుంది. ఏ పక్షి అయినా తను ఉండేందుకు తానే గూడు కట్టుకుంటుంది. కొన్ని పక్షులు కర్ర పుల్లలతో నిర్మించుకుంటే మరికొన్ని పీచులతో కట్టుకుంటాయి. మరికొన్ని వ్యర్థ పదార్థాలను ఉపయోగిస్తాయి. ఏ పక్షైనా తమ స్థావరం స్థిరంగా ఉండేందుకు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకుంటాయి. వానకు తడవకుండా, ఎండ పడకుండా, పాములు కీటకాలు చేరకుండా, ఈదురుగాలులకు చెదిరిపోకుండా ఒక రకమైన కళను ప్రదర్శిస్తాయి. ఒక్కో పక్షి గూడు ఒక్కో స్టైల్లో ఉంటుంది. పక్షులు కళా నైపుణ్యం గురించి తెలిస్తే ఆశ్చర్యపోతాం. గిజిగాడు కట్టే గూళ్ల గురించి తెలుసుకుంటే అమ్మ బాబోయ్, పక్షిగూడు నిర్మాణంలో ఇంత మర్మముందా అనక మానరు. ఈ పక్షులు తమ గూళ్ల నిర్మాణంలో వాస్తును ఎలా ఉపయోగించుకుంటాయో ప్రముఖ వాస్తు సిద్ధాంతి మామిడి సత్యనారాయణ మా సుమన్ టీవీ నల్గొండ ప్రతినిధి ప్రేమ్కు వివరించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఏంది, పక్షులు వాస్తును నమ్ముతాయా లేదంటే వాస్తును ఫాలో అయి తమ గూళ్ళను కట్టుకుంటాయా?
పక్షులు వాస్తు ప్రకారమే గూడు కట్టుకుంటాయి. ఎందుకంటే వాస్తు అంటే వసతి, సౌకర్యం. వాస్తు ప్రకారం అవి గూడు కట్టుకుంటాయి. అయితే ఇందులో మగపక్షి గూడు వేరే ఉంటుంది, ఆడపక్షి గూడు వేరే ఉంటుంది. పక్షులకు మాటలు రావు, చేతులు లేవు. కానీ వాటి గూడు మాత్రం చాలా చక్కగా వాస్తు ప్రకారం పంచభూతాలకు అనుగుణంగా, నవగ్రహాలకు అంటే నేచర్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ నేచర్కి అనుకూలంగా అవి గూడు కట్టుకొని నివసిస్తాయి.
అంటే ఆడవి వేరే కట్టుకుంటే మగ పక్షులు వేరే కట్టుకుంటే?
అవునండి, ఆడపక్షి వేరే గూడు కట్టుకుంటుంది, మగపక్షి గూడు వేరే ఉంటుంది. ఆడపక్షి కూడా మగపక్షి గూడు కట్టి గిఫ్ట్ ఇస్తుంది. ఇది వినడానికి ఆశ్చర్యకరమైన విషయం.
మామూలు ఆశ్చర్యం కాదు. నార్మల్గా పక్షి గూళ్ళు ఉంటాయని వింటాం కానీ దానికి ఆడదొకటి, మగ పక్షికి ఒకటి, మళ్ళీ ఇందులో గిఫ్టులు కూడా ఉంటాయా?
100% ఉంటాయి. మానవుల కంటే కూడా అది 100 రెట్లు మేధస్సును కలిగి ఉంటాయి. ప్రకృతిలో వచ్చే విపత్తును కూడా ముందే గ్రహిస్తాయి అవి. తర్వాత మగపక్షి ఆడపక్షికి ఒక గూడు నిర్మాణం చేస్తుంది. ఇది చూడండి, ఆడపక్షి గూడు. ఈ గూడులో ఎలా ఉంటుందంటే దీని లోపల బెడ్రూమ్ ఉంటుంది. ఇది ఒకటి ఓపెన్ చేసి చూస్తే అక్కడ ఉంది గూడు, అందుకోండి ఒకటి. అది కాదు, ఇది మగపక్షిది, ఇది ఆడపక్షి గూడు. దీంట్లో బెడ్రూమ్ ఉంటుంది.
ఏంది ఇందులో బెడ్రూమా?
ఇందులో బెడ్రూమ్, లోపల రూమ్ ఉంటుంది. ఇది ఆడపక్షికి మగపక్షి గూడు నిర్మాణం చేసి ఆడపక్షికి ఇస్తుంది, గిఫ్ట్ ఇస్తుంది.
గిఫ్ట్ ఇస్తుంది. అచ్చా.
తర్వాత ఇది ఆడపక్షి గుడ్లు పెట్టేటప్పుడు గుడ్ల స్థాయికి వస్తుంది కదా, గుడ్ల స్థాయికి వచ్చి పిల్లలు పెట్టేటప్పుడు అది పూర్తిగా ఆడపక్షినే దీన్ని స్వాధీనం చేసుకుంటుంది. దీంట్లో గుడ్లుని పిల్లల్ని ప్రొటెక్ట్ చేసుకుంటుంది అనమాట. ఈ గూడు చూడండి, ఇది బెడ్రూమ్, రెండు పక్షులకి సరిపోయే బెడ్రూము. ఇది గుడ్ల కాడికి వచ్చేసరికి గుడ్ల టైం వచ్చేవరకు మగపక్షి బయటికి వెళ్తుంది.
అచ్చా.
అప్పుడు ఈ ఆడపక్షి ఏం చేస్తుందంటే పిల్లల్ని పొదుగుతుంది, గుడ్లను పొదిగి పిల్లల్ని చేస్తుంది.
అచ్చా.
అప్పటి వరకు మగపక్షి ఏం చేస్తుందంటే మగపక్షి దానికి సపరేట్ ఇంకో గూడు ఉంటుంది, అది అందుకోండి. ఇది మగపక్షి గూడండి. ఇది పిల్లల్ని పొదిగిన సమయంలో అప్పుడు ఏం చేస్తుందంటే దీని పక్కనే ఈ గూడు ఉంటుంది. పిల్లల్ని పొదిగే సమయంలో మగపక్షి ఈ పాయింట్లో నిలబడుతుంది,
అచ్చా, ఇక్కడ ఉండి సెక్యూరిటీ చూస్తుందా?
సెక్యూరిటీ చూస్తుంది.
ఆహా.
ఎవరైనా వచ్చినప్పుడు అంటే వేరే జంతువులు కానీ ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఇది ముందుగా సూచన దీనికి తెలుస్తుంది. అప్పుడు ఇది కబురు పెడుతుంది. కబురు పెట్టిన వెంటనే ఇందులో ఉన్న ఆడపక్షి బయటికి వెళ్తుంది.
అచ్చా.
మగపక్షి ప్రొటెక్ట్ చేస్తుంది. ఆడపక్షి పిల్లల గుడ్లపైన, పిల్లల కోసం కానీ గుడ్లపైన పొదగడం కానీ లోపల పిల్లలకు ఆహారం తినిపించే టైంలో అది మగపక్షి పక్క నుండి ప్రొటెక్ట్ చేసి ఎవరైనా వస్తున్నప్పుడు వాటికి హాని జరుగుతున్నప్పుడు ఇది అన్నిటికీ కబురు చేస్తుంది, సిగ్నల్ ఇస్తుంది.
సిగ్నల్ ఇస్తుంది.
సిగ్నల్ ఇచ్చినప్పుడు ఇది బయటికి వెళ్ళిపోతుంది అనమాట.
అచ్చా.
అదండి సంగతి. పక్షులను తక్కువ అంచనా వేయొద్దన్న సంగతి అందరికీ అర్థమైందనుకుంటా. దీనిపై మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.